అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you.
Anakapalli జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో మందుగుండు సామగ్రి తయారీ కేంద్రంలో భారీ ప్రమాదం. పలువురు మృతి, మృతుల సంఖ్య పెరిగే అవకాశం. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో బాణాసంచా కేంద్రంలో భారీ పేలుడు, ఆరుగురు మృతి, పది మందికి తీవ్ర గాయాలు. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలింపు. సంఘటన స్థలానికి చేరుకున్న అగ్నిమాపక, పోలీస్ సిబ్బంది, కానరాని హెల్త్ సిబ్బంది. సంఘటన స్థలాన్ని పరిశీలించిన మాజీ ఎమ్మెల్సీ డివి సూర్యనారాయణరాజు.
ఇన్ఫర్మేషన్ వచ్చింది.
చెప్పండి చెప్పండి. సరే, ఈరోజు మనకి కోటవురట్ల మండలం కైలాసపట్నంలో ఉన్నటువంటి ఫైర్ మ్యానుఫ్యా ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చర్ అనే ఫ్యాక్టరీ ఒకటి మనకి ఫైర్ అయింది జరిగిందని చెప్పేసి మన స్టేషన్కి ఫోన్ చేసి చెప్పడం వల్ల మనం హోటల్ వెహికల్తో స్టాఫ్ సిబ్బందితో కూడా వచ్చాము. వచ్చేసరికి ఆటోమేటిక్గా చాలా వరకు ఇది బ్లాస్ట్ అయిపోయి కొంతమంది చనిపోవడం జరిగింది, కొంతమంది గాయపడ్డారు. గాయపడిన వారిని అంబులెన్స్లోనే సంబంధిత నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగిందట. మాకు అందిన సమాచారం ప్రకారంగా మేము మీకు వివరాలు తెలియపరచడం అయింది. మిగతా సమాచారం తర్వాత తమకి మేము తెలియపరుస్తాం.
ఎంత ఎంతమంది చనిపోయి ఉంటారు సార్?
అంతనాగా చనిపోయిన వారు అయితే ఒక ఐదుగురు ఆరు మంది అని చెప్తున్నారు. ఒక నలుగురు కాలిపోయినట్టు తెలిసింది. ఆ నలుగురిని కూడా అంబులెన్స్ తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇక్కడ టోటల్ వర్కర్స్ అయితే పదిహేను మంది ఆ వర్కర్స్ పనిచేస్తున్నట్టు మనకి సమాచారం తెలియపరచడం అయింది. మిగతా.
ఇక్కడ మందుగుండు సామాన్ తయారు చేసేటువంటి కంపెనీలో మరి దురదృష్టవశాత్తు అది మా గ్రామం కైలాసపట్నంలోనే ఉండడం దురదృష్టం. చాలామంది మరణించినట్టు ఇంకా పూర్తిగా సమాచారాలు మాకు అందలేదు. ఇప్పుడే కొన్ని బాడీస్ని హాస్పిటల్కి తరలించడం, కొంతమంది ఎవరికైతే ఇంజరీస్ అయ్యాయో మేజర్ ఇంజరీస్ అయిన వాళ్ళని కూడా హాస్పిటల్కి పంపించడం, హుటాహుటిన ఫైర్ కూడా తెప్పించడం, ఫైర్ ఇంజిన్ కూడా చాలా మట్టుకు పనిచేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి సంఘటన జరగడం మాకు మా గ్రామానికి కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా భావిస్తున్నాం. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ ఎలాగా పోలీసు ప్రభుత్వం చేస్తుంది కాబట్టి తగు చర్యలు కూడా దీని మీద తీసుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇదంతా దురదృష్టకరంగా నేను భావిస్తున్నాను.
Please subscribe our channel A P Power News.